యూట్యూబ్ వ్యూవర్స్ అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ సమయంలో మనం ప్రత్యేకమైనటువంటి ఈ సోషల్ మీడియాలో నేను ఈ పుణ్యక్షేత్రాన్ని గురించి, ఈ పుణ్యక్షేత్రం ఎవరి ఆధీనంలో నడుస్తుందో ఆ గొప్ప వ్యక్తిని గురించి మాట్లాడాలని నేను ఆశిస్తూ ఉన్నాను. మొట్టమొదటగా ఈ పుణ్యక్షేత్రానికి పునాదులు వేసినటువంటి మహనీయులు, కీర్తిశేషులు, మహాఘనత వహించిన జాన్ మొలగడ ఏలినవారు. వారి తర్వాత ఈ మేత్రాసనాధిపతులైనటువంటి మహాఘనత వహించినటువంటి మోస్ట్ రెవరెండ్ జయరావు పొలిమేర తండ్రి గారి యొక్క ఆధీనంలో ఇక్కడ ఈ పుణ్యక్షేత్రం ప్రయాణిస్తూ ఉంది. ఆయన యొక్క ప్రేరణ ద్వారా, ఆయన ఇచ్చేటువంటి సలహాల ద్వారా, ఆయన ఇచ్చేటువంటి మార్గదర్శకత్వం ద్వారా ఈ పుణ్యక్షేత్రం ముందుకు ప్రయాణిస్తూ ఉంది. ఈ పుణ్యక్షేత్రములో ప్రత్యేకించినటువంటి అభివృద్ధి, ప్రత్యేకించి ప్రార్థనలు, ఇక్కడ జరుగుతున్నటువంటి అన్నదానాలు, ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ వ్యాపార అన్నీ కూడా వారి యొక్క అనుమతితో జరుగుతూ ఉంది. మన ప్రియతమ పీఠాధిపతులైన మోస్ట్ రెవరెండ్ జయరావు పొలిమేర తండ్రి గారి యొక్క అడుగుజాడల్లో ఇక్కడ పనిచేసేటువంటి గురువులందరూ కూడా నడుస్తూ వారి యొక్క ఆధీనములో ఉన్నటువంటి ఈ పవిత్ర స్థలాన్ని, ఈ పవిత్ర స్థలం యొక్క పవిత్రతను కాపాడటానికి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి సదుపాయాలు కల్పించడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులందరూ కూడా ఎంతో మర్యాదగాను, ఎంతో ప్రేమతోనూ, భక్తితోనూ ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకుంటూ ఆ మరియ తల్లి యొక్క దీవెనలు పొందుతూ ఉన్నారు.
ఇక్కడ నిజంగా ఆ మరియ తల్లి యొక్క శక్తి నిక్షిప్తమై ఉంది. అనేక మంది బిడ్డలు ఇక్కడకు వచ్చి వాళ్ళ యొక్క వ్యధలను, బాధలను వాళ్ళు మరియ తల్లిని వేడుకోవటం ద్వారా వాళ్ళందరూ కూడా ఓదార్పు పొంది ఆనందంతో వెనుదిరిగి వెళుతూ ఉన్నారు. అయితే ఈ పవిత్ర స్థలములో పనిచేసేటువంటి వ్యక్తులందరూ కూడా మన యొక్క ప్రియతమ పీఠాధిపతుల యొక్క మాట ద్వారా, వారి యొక్క సూచనల ద్వారా ప్రతి విషయము కూడా జరుగుతూ ఉంటుంది. వారి యొక్క అనుమతి లేకుండా, వారి యొక్క ప్రోత్సాహము లేకుండా ఏది ఇక్కడ జరగదు. ఈ పుణ్యక్షేత్రంలో నిత్య అన్నదానము కూడా జరుగుతూ ఉన్నది. ఈ నిత్య అన్నదానము భక్తులు ఇచ్చేటువంటి విరాళాల ద్వారా వచ్చేటువంటి భక్తులందరికీ కూడా ఆహారం పెట్టడం జరుగుతుంది. అన్న సమారాధన అంటాం. అన్నదానము కంటే అన్నదానం అని అనడం కంటే అన్న సమారాధన అనేటువంటిది చాలా శ్రేష్టమైనటువంటి పదం. కాబట్టి అన్ని తరగతులకు చెందినటువంటి ప్రజలు, విశ్వాసము కలిగినటువంటి వాళ్ళు అందరూ కూడా ఇక్కడకు వచ్చి అన్న సమారాధనలో పాల్గొని దేవుని యొక్క వరప్రసాదముగా భోజనం చేసి సంతోషముతో వెనుదిరిగి వెళుతూ ఉన్నారు. మరి ఇక్కడ జరిగేటువంటి పవిత్ర కార్యములన్నిటి అన్నీ కూడా మన యొక్క ప్రీతమ తండ్రి గారైనటువంటి బిషప్ జయరావు గారి ఆధ్వర్యంలో కొనసాగుతూ ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి విషయం కూడా తండ్రి గారి యొక్క ఆశీస్సులతో కొనసాగుతున్నాయి. ఈ సంవత్సరం వచ్చేటువంటి భక్తులకు అనుగుణంగా ఉండటానికి మరి 70 అడుగులు పొడుగు, 25 అడుగులు వెడల్పు కలిగినటువంటి ఆ షెల్టర్స్, పిల్గ్రిమ్ షెల్టర్స్ని వేయటం జరిగింది. పెద్ద దేవాలయం దగ్గర 100 అడుగుల పొడుగు, 25 అడుగుల వెడల్పు కలిగినటువంటి పెద్ద పిల్గ్రిమ్ షెల్టర్ వేయటం జరిగింది.
మరి వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళందరూ కూడా సంతోషముతో ఇక్కడికి వచ్చి కాసేపు సేద తీర్చుకోవడానికి, మనసారా ప్రార్థన చేయటానికి ఎంతో అనువుగా ఇక్కడ అన్నీ కూడా సమకూర్చబడింది. వచ్చే భక్తులందరి యొక్క అవసరాలు తీర్చటానికి ఇక్కడ జరుగుతూ ఉన్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎంతో పవిత్రంగా కొనసాగుతూ ఉన్నాయి. ఈ పవిత్రమైనటువంటి ప్రార్థనలో, పవిత్రమైనటువంటి ఈ స్థలములో వచ్చేటువంటి భక్తులందరూ కూడా ఎంతో ఆదరముతో ఆ మరియ తల్లి యొక్క ఆ దీవెనలను పొందుతూ ఆమె మీద ఉన్నటువంటి విశ్వాసముతో ఈ పుణ్యక్షేత్రం దినదినాభివృద్ధి చెందసాగుతూ ఉంది. ఈ అభివృద్ధిలో ప్రతి భక్తుడు కూడా వాళ్ళ యొక్క సహకారాన్ని అందిస్తూ, వాళ్ళ యొక్క సూచనలు ఇస్తూ వచ్చేటువంటి భక్తులందరికీ కూడా ఎంతో సౌకర్యవంతంగా ఈ పవిత్ర స్థలాన్ని చేయాలని చెప్పి అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు, ఇక్కడికి వచ్చేటువంటి వ్యక్తులు అందరూ కూడా ఎంతో సంతోషంగా సమాధానంతో వచ్చి ఆ తల్లిని దర్శించుకొని వెళుతూ ఉన్నారు. మరి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలన్నిటిని కూడా ఆద్యుడు మన ప్రియతమ పీఠాధిపతులు మహాఘనత వహించిన శ్రీ శ్రీ జయరావు పొలిమేర తండ్రి గారు, అదేవిధంగా మేత్రాసనములో ఉన్నటువంటి గురు పుంగవులందరూ కూడా ఎంతో సహకారాన్ని వారి యొక్క మాటల ద్వారా, క్రియల ద్వారా ఈ పుణ్యక్షేత్రాభివృద్ధికి ఎంతో సహకరిస్తూ వారి అందరి యొక్క ఆశీస్సులతో ఈ పవిత్రమైన నిర్మలగిరి పుణ్యక్షేత్రం దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నది. ఈ యొక్క పుణ్యక్షేత్ర అభివృద్ధిలో ఒక్క వ్యక్తి కాదు, తండ్రి గారితో సహకరించటానికి ఈ మేత్రాసనములో ఉన్నటువంటి పవిత్ర గురువులందరూ కూడా ఎంతో ఆనందముతో సహకరిస్తూ ఉన్నారు. మరి ఈ పుణ్యక్షేత్రాన్ని మీరందరూ కూడా దర్శించుకొని దేవుని యొక్క కృపను పొందాలని, ఆ మరియ తల్లి యొక్క దీవెన పొందాలని చెప్పి మేమందరం కూడా ఆశిస్తూ ఈ పుణ్యక్షేత్రం యొక్క వైభవాన్ని లోకానికి తెలియచేయటానికి మేమందరం కూడా ప్రతిరోజు ఈ యొక్క సోషల్ మీడియాలో మరియ తల్లిని గురించి ప్రకటించటానికి, ఆమెను గురించి సాక్ష్యం ఇవ్వటానికి, ఆమె పవిత్రతను లోకానికి చాటటానికి, ఆమె యొక్క దీవెనలు ప్రపంచమందంతటా విస్తరింప చేయటానికి మేమెంతో ఆశగా ఉన్నాం.
మరి ఈ సోషల్ మీడియాలో వస్తూ ఉన్నటువంటి పుణ్యక్షేత్రాన్ని గురించి మీరందరూ కూడా తెలుసుకొని ఆనందించాలని చెప్పి మేము సవినయముగా కోరుతూ ఉన్నాం. Thank you. God bless you.